Welcome to Swarupasworld అండి. ఈరోజు చేప ముళ్ళు గొంతులో పడితే ఏం చేయాలో ఈ చిన్న chitka ద్వారా తెలుసుకుందామండి. చేపలతో పులుసు, ఫ్రై చేసుకుంటాము. ఈ కూరలో రుచితో పాటు ఎన్నో పోషకాలు ఉంటాయి. చెడు కొలెస్ట్రాల్ లేకుండా చేపల కూర మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. చేపల కూర మనకెంత బలమో తినేటప్పుడు పొరపాటున గొంతులో పడితే చాలా ప్రమాదం. ఈ చేపలు పిల్లలకు పెద్దవాళ్లే జాగ్రత్తగా తినిపించాలి. పెద్దవాళ్ళు కూడా చూసుకుంటూ తినాలి. చేపల కూరతో అన్నం తింటూ పిల్లలైనా పెద్దవాళ్ళైనా మాట్లాడకుండా ఉండాలి. పొరపాటున ఒక్కొక్కసారి చేప ముళ్ళు గొంతులో చిక్కుకుంటుంది. ముళ్ళు బయటకు రాదు, కడుపులోకి వెళ్ళదు. అలాంటప్పుడు వెంటనే ఈ chitka పాటించాలి. అన్నం ఇలా చేతితో నోట్లో వేసుకుని నమలకుండా వెంటనే మింగాలి. అన్నంతో పాటు చేప ముళ్ళు కడుపులోకి వెళుతుంది. ఇలా రెండు మూడు సార్లు అన్నం మింగాలి. చేప ముళ్ళు ఇంకా బాధ పెడుతుంటే డాక్టర్ సలహా పాటించాలి. ఈ chitka మా అమ్మ దగ్గర నుండి తెలుసుకున్నానండి.